ప్రభాస్తో నా పాత్ర అసలు ఊహించలేదు అంటూ హాట్ బ్యూటీ nidhiagarwal సంచలనమైన కామెంట్స్. ప్రభాస్ ఈ పేరు ఎంత ప్రత్యేకమో మనందరికీ తెలిసిందే. ప్రభాస్ సరసన నటించాలని ప్రతి ఒక్క హీరోయిన్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది. మరి అలాంటి లక్కీ ఛాన్స్ రాజాసాబ్లో కొట్టేసింది hot beauty nidhiagarwal. Young beauty nidhiagarwal ప్రస్తుతం టాలీవుడ్ స్టార్ ప్రభాస్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలతో ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. తీరిక లేకుండా షూటింగ్స్లో పాల్గొంటూ సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటుంది. ఇక షూటింగ్ గ్యాప్ దొరికినప్పుడల్లా ఇంటర్వ్యూలో పాల్గొంటూ పలు ఆసక్తికరమైన కామెంట్స్ చేస్తూ వార్తల్లో నిలుస్తుంది. పవన్ సరసన హరిహర వీరమల్లు చిత్రంలో నటిస్తుంది nidhiagarwal. Pan India star ప్రభాస్తో రాజాసాబ్లో కూడా చేస్తుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఏప్రిల్ పదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో ఎంతో గ్రాండ్గా విడుదల కానున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీస్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. వీటి నుంచి ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయా అని ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నిధి రాజాసాబ్ చిత్రంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ప్రేక్షకులు ఎక్కువగా నా నుంచి గ్లామర్ పాత్రలను ఆశిస్తూ ఉంటారు. నేను కూడా అలాంటి పాత్రలే ఎక్కువగా చేస్తానని భావిస్తారు. అయితే రాజాసాబ్తో మాత్రం ప్రజలు ఖచ్చితంగా నాపై ఉన్న అభిప్రాయాన్ని మార్చుకుంటారనిపిస్తుంది. ఈ సినిమాలో నా పాత్ర రెగ్యులర్ హాట్ పాత్రలకు భిన్నంగా ఉంటుంది. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పగలను. ఇందులో నా పాత్రను ప్రేక్షకులు ఎవ్వరూ ఊహించలేరు అని చెప్పుకువచ్చింది. ప్రస్తుతం నిధి కామెంట్స్ రాజాసాబ్ చిత్రంపై అంచనాలు రెట్టింపు చేస్తుంది. అది మాత్రమే కాకుండా ప్రభాస్ సరసన ఇంత అద్భుతమైన ఛాన్స్ కొట్టేసినందుకు నిధి నిజంగా చాలా చాలా లక్కీ అంటూ ప్రభాస్ అభిమానులు సైతం చెప్పుకువస్తూ ఉన్నారట.